Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel ManamTv. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior professor nephrology NIMS doctor Sri Bhushan Raju గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు చూసుకుంటే డైట్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు డైట్ ఫాలో అవ్వడం, 2-3 రోజులు తిండి మానేయడం చేస్తున్నారు. అసలు పర్ఫెక్ట్ డైట్ అంటే ఏంటి? అసలు ఏం తీసుకోవాలి డైట్లో?
అంటే మనిషి ఆది మానవుడి నుంచి ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక మానవుడి దాకా ఆహారం అనేది మనిషికి జీవనాధారం. తప్పనిసరిగా ఆహారం తీసుకోవాల్సిందే. ఏది మంచి ఆహారము అని చెప్పడం అన్నది నిర్వచనం లాగా చెప్పడం అన్నది చాలా కష్టమైనటువంటిది. నిజానికి మంచి ఆహారం అంటూ ఏముండదు, ఆహారం అని ఉంటుంది. దాన్ని మనం ఎటువంటి ఆహారాన్ని ఎప్పుడు ఏ సందర్భంలో ఎక్కడ తీసుకున్నామో దాన్ని బట్టి ఉంటుంది. అర్ధరాత్రి 1 గంటకు అన్నం తింటే పొద్దుట లేచి వాంతి చేసుకుంటాడు అదే అన్నాన్ని. అంటే దాని అన్నం తప్పేమీ కాదు, అతను తీసుకున్న బహుశా సమయపాలన లేకపోవడము. అదే మీరు అన్నం విచ్చలవిడిగా చకచకా నమలకుండా హడావిడిగా తినేశారనుకోండి, కాసేపు కడుపు నొప్పి వచ్చేసి కడుపు అంతా ఎక్కువైపోయినట్టుగా కడుపు ఉబ్బినట్టుగా అనిపించేసి వామిటింగ్ సెన్సేషన్ లాగా వచ్చేసి కొంచెం ఇబ్బంది పడిపోతారు. ఏదో నా కడుపు స్టమక్ అప్సెట్ అయిందని మీరు మీరు అనుకుంటూ ఉంటారు. దాని అర్థం ఏంటంటే మీరు హడావిడిగా నమలకుండా తిన్నారు కాబట్టి అనేసి. కాబట్టి ఆహారాన్ని ఏది మంచి ఆహారం అని చెప్పడం అనేది చాలా కష్టం. అది మారుతూ వస్తుంది. మొదటగా ఏదో ఆది మానవుడు ఏం తిన్నాడు, అక్కడి నుంచి వేలాది సంవత్సరాలుగా నాగరికతతో పాటుగా మనుషుల యొక్క ఆహార పద్ధతులు, శైలు అంతా కూడా మారిపోతుంది. కాబట్టి ఇన్నేళ్లలో ఇదే మంచి ఆహారం చెప్పడం అనేది మనకు చాలా కష్టం. సౌత్ ఇండియన్స్ ఒక తీరుగా తింటారు, నార్త్ ఇండియన్స్ ఒక తీరుగా తింటారు. చైనాలోను జపాన్లోను రకరకాల దేశాల్లో ఒక్కో రకమైనటువంటి ఆహార పద్ధతులు ఉంటాయి. కాబట్టి మనిషి అనేవాడికి ఈ రకమైన ఆహారం మాత్రమే తీసుకుంటే చాలా బాగుంటుంది, ఇది మాత్రమే ప్రశస్తమైనటువంటిది, ఇది చాలా ఆరోగ్యకరమైనది అని చెప్పడం అన్నది చాలా కష్టం. అయితే మనకున్న భౌగోళిక పరిస్థితుల ఆధారంగా ప్రతి ఒక్క ఆహారం కూడా మార్చబడింది. ఉదాహరణకి భారతదేశంలో మనం తీసుకున్న ఆహారంలో మనం కాస్త ఉప్పు ఎక్కువగా వేసుకుంటాం. ఉప్పు ఎందుకు ఎక్కువ వేసుకుంటామంటే మనకున్నటువంటి భౌగోళిక వాతావరణంలో మనకి కాస్త చెమట ఎక్కువగా వస్తుంది. బహుశా అంత ఉప్పు మనకు ఉండడం అన్నది మనం కోల్పోతున్న స్వేదం ద్వారా, చెమట ద్వారా కోల్పోతున్నటువంటి ఆ ఉప్పును మనం తిరిగి పొందడం కోసం మన బహుశా మనకి రుచి గ్రంథుల మీదనో మన చెమట గ్రంథుల మీదనో ఒక రకమైనటువంటి పద్ధతి ఏదైనా ఏర్పరిచి ఉండవచ్చు. బహుశా మన మెదడుకి సంకేతాలు భిన్నంగా అందుండవచ్చు. అది కొన్ని వందల సంవత్సరాలు కాలక్రమేణా మనుషులందరికీ కూడా కాస్త ఎక్కువగా ఆహారంలో ఎక్కువగా మనకు ఉప్పు ఉండే విధంగా తీసుకోవడము, అలాగే మన పచ్చళ్ళు లాంటి ఆహార పదార్థాలు మనమనగా తయారు చేసుకొని సంవత్సరం పొడుగుతా మనం తినుకుంటూ పోవడం ఒక అలవాటుగా చేసుకోవడం అన్నది బహుశా అదొక కారణం కావచ్చు. అలాగే ఆహార పద్ధతులు ఒకప్పుడు కేవలం ఉదయం పొద్దున లేచేసి చద్దన్నం తింటూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత రోజంతా కష్టపడి పనిచేస్తూ ఏదో ఆహారం మధ్యాహ్నం పూట కాస్తంత తీసుకుంటే రాత్రి కాస్త సూర్యాస్తమయం అయిపోక ముందుగానే కొంచెం ముందుగా అటు ఇటుగా భోంచేసి పడుకునేవాళ్ళు. మళ్ళీ పొద్దున్న లేచి కాయకష్టం చేస్తూ 4 గంటలకే మళ్ళీ ఏ 6 గంటలకు చద్దన్నం తింటే మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ కాస్తంత సాయంత్రానికి, అది రాత్ర అది చెప్పడం చాలా కష్టంగా రాత్రి తినేవాళ్ళు. అంటే రోజుకు 2 లేదా 3 సార్లు తినేవాళ్ళు. తిన్నా చాలా మంచిగా తినేవాళ్ళు, కాయకష్టం అంటూ చేసేవారు. కానీ ఆధునిక పరిస్థితుల్లో చూడండి, మనం ఆహారం ఎంత తీసుకున్నా శారీరక శ్రమ చాలా వరకు నిడివి తగ్గిపోయింది. ఆ పద్ధతి కూడా మనకి మార్చుకున్నాము. కాబట్టి ఈ మంచి ఆహారం అనేది ఎప్పుడు కూడా మనం చేసినటువంటి శారీరక శ్రమ ఆధారంగా ఉండేది మాత్రమే అది మంచి ఆహారం. ఇక మంచి అంటారా, కంటికి పంటికి నచ్చేదే ఒంటికి నచ్చుతుందని అనుకుంటాం. సో కాబట్టి మనకి కంటికి నచ్చాలి, పంటికి నచ్చాలి అంటే మనకు రుచిగా అనిపించాలి. సో అది మన ఒంటికి పడుతుందని అనుకుంటాం. కాబట్టి మంచి ఆహారం అనేది విషయం పక్కన పెట్టేస్తే మనం ఎంత పద్ధతిగా తిన్నాం అన్నదే మనకు మంచి ఆహారం. కాబట్టి మంచి ఆహారం అది ఏదైతే మనకు చెప్పబడుతుందో దాన్ని చాలా మోతాదుగా, పద్ధతిగా, క్రమశిక్షణగా, ఒక కాలానికి అనుగుణంగా ఒక పద్ధతిగా తీసుకోవడం అనేది చాలా మంచిది. కానీ ప్రతి ఆహార పదార్థము మనకు చాలా మంచిది. ప్రతి ఆహార పదార్థంలో ప్రత్యేకమైనటువంటి పదార్థాలు, కొన్ని ప్రత్యేకమైన మూలక పదార్థాలు అంటాము వాటిని. ట్రేస్ ఎలిమెంట్స్ కావచ్చు, విటమిన్స్, ప్రోటీన్స్ లాంటి రకరకాల పేర్లు మనం పెట్టుకున్నవి మన శరీరానికి చాలా అవసరమవుతుంది. మనిషి యొక్క అస్తిత్వం అంతా కూడా ఆహారం మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అన్ని పదార్థాలని ఒక పద్ధతిగా జాగ్రత్తగా తినడం అనేది చాలా మంచిది. ఒక దేశంలో ఫలానా పదార్థాలు తింటారని మనం అనుకుందాం, ఒక జంతువులను తింటారు చైనా వాళ్ళు అని అనుకుంటాం మనం అంతా కూడా. అవి మన దేశంలో తినడానికి మనకు సాధ్యం కాదు. కొన్ని జంతువులను కొందరు తింటారు, కొందరు తినరు కూడా మన సమాజంలో కూడా. అయినా ఎవరికి వాళ్ళకే పడుతుంది. అంటే ఇప్పుడు ఆఫ్రికా దేశాల్లో తినే ఆహార పదార్థాలు మన దేశంలో తినడం మనకు చాలా కష్టం. చైనా, జపాన్లో తినేవి మనం తినలేము. ఒకే రకమైనటువంటి బియ్యంతో చేసినటువంటి పదార్థాలని ఒక్కో దేశంలో ఒక్కో రకాలుగా మార్చుకున్నారు. బ్రెడ్ రూపంలో కొందరు తీసుకుంటే అన్నం రూపంలో కొందరు తీసుకున్నారు అదే ఆహారాన్ని. సో కాబట్టి ఆహారం యొక్క స్వభావం కానీ దాని స్వరూపం కానీ ఏ రూపంలో ఉన్నప్పటికీ కూడా దాన్ని తీసుకునే మోతాదు మన ఆకలి నిర్ణయిస్తుంది. సో ఆకలి ఆధారంగా, మన అవసరం ఆధారంగా, మన చుట్టూ వాతావరణ పరిస్థితుల ఆధారంగా క్రమశిక్షణ తీసుకునేదే మరొకసారి నేను మంచి ఆహారంగా నిర్వచిస్తాను. సో కాబట్టి ప్రతి ఆహార పదార్థాలు తీసుకోదగ్గవే, మనం అనుభవించదగ్గదే. కానీ ఒక పద్ధతిగా తీసుకోవడం మాత్రమే మనము నాగరికత ఉన్నటువంటి మనిషిగా మనం చేయగలిగే ధర్మం.
సార్, ఇప్పుడు డైట్ అని చెప్పేసి కొంతమంది 8 hours తినేసి 16 hours తినకూడదు అని, లేదంటే జిమ్కి వెళ్తున్నాం, యోగాకి వెళ్తున్నా అని చెప్పేసి రోజుకు ఒక 5-6 సార్లు తినడం, అట్లా డైట్ మెయింటైన్ చేయడం కరెక్టే అంటారా?
ఆధునిక మానవుడికి అతిపెద్ద కష్టాల్లో ఒకటి ఏమిటంటే ఆహారం సమృద్ధిగా దొరకడం. సో ఆహారం సమృద్ధిగా దొరుకుతుంది కాబట్టి సరే మనం ఎప్పుడు పడితే అప్పుడు తినగలిగే శక్తియుక్తులు మనకున్నాయి, మనకంత డబ్బు ఉంది, టైం కూడా ఉంది, బాగానే తినేస్తున్నాం. కానీ ఆహారం యొక్క కార్యక్రమం ఒకటి ఉంటుంది శరీరంలోకి వెళ్ళిన తర్వాత, అది మన జీవన శైలికి సంబంధించినటువంటిది, మన శరీరంలో ఉన్న రకరకాల జీవ రసాయన ప్రక్రియలకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలు చేయడం కోసం ఆహారాన్ని మనం వినియోగించుకోగలగాలి. ఆ వినియోగించుకునే కార్యక్రమం ఎక్కడో మనకి కొంచెం దెబ్బతి కొడుతోంది. అంటే మనం ఎంత తింటామన్నది కాదు, అక్కడ వినియోగించిన పద్ధతి ఉందా లేదా. సో కాబట్టి ఆధునిక మానవుడు కొత్తగా కనిపెట్టింది అంటే ఆహారాన్ని రకరకాల పద్ధతుల్లో మార్చుకుంటూ పరీక్ష చేసుకుంటూ ఉన్నాడు. దాన్ని రకరకాలుగా మీరు ఒక రకమైన డైట్ ఫార్ములాలు అంటున్నారు, ఆ పద్ధతి ఈ పద్ధతి అంటున్నారు, మీరు దాన్ని ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటున్నారు, ఫాస్టింగ్ అంటున్నారు. రకరకాల పదార్థాలు రకరకాల పద్ధతుల్లో మనం మార్చుకుంటూ ఆహారాన్ని వాళ్ళు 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 పరీక్షలు చేసుకుంటూ వాళ్ళ మీద పరీక్షలు చేసుకుంటూ చూసుకుంటున్నారు వాళ్ళకి సరిపోతుందా లేని. ఒకరికి సరిపడేది ఇంకొకరికి సరిపడద్దు. ఒకతను ఫలానా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చాలా మంచిదని ఎవరైనా చెప్పారనుకోండి, వాళ్ళ కింద అందరూ రాసేస్తూ ఉంటారు, నేను పాటించాను, నాకు నచ్చలేదు, ఎవరు నాకు చెప్పడానికి అని రాసేస్తూ ఉంటారు. ఇటువంటివన్నీ ఉంటాయి, నేను కాదని చెప్పట్లేదు. ఈ ఒక్క ఫార్ములా ప్రతి మనిషికి అందరికీ ఒకేలాగా పనిచేస్తుంది చెప్పడం అన్నది ప్రపంచంలో సాధ్యం కాదు. ఎందుకంటే ఏ ఇద్దరు మనుషులు ఒకే రకమైన అభిప్రాయాన్ని సంపూర్ణంగా కలిగి ఉండలేరు కాబట్టి. అందుకే ప్రపంచం ఇంత వైవిధ్యంగాను ఇంత భిన్నంగాను ఉంటూ అందంగా కూడా ఉంటుంది. సో భిన్నత్వం అనేది మనకు అవసరమే. కాకపోతే అభిప్రాయాల్లో భిన్నత్వం రావడం అనేది కొన్ని సందర్భాల్లో కష్టానికి కాకుండా కలిసికట్టుగా ఉండే విధంగా చూసుకోవడం చాలా మంచిది. కాబట్టి ఆహారానికి ఒక రకమైనటువంటి రాజీ ఫార్ములా ఒకటి కనిపెడదామని చాలామంది అనుకుంటూ ఈ రకమైనటువంటి డైట్ ఫార్ములాలు తయారు చేస్తూ ఉంటారు. సో పొద్దున తిని మళ్ళీ మధ్యాహ్నం మామూలుగా ఆలోచించండి, ఒక 40-50 ఏళ్ల క్రితం ఎవరు ఎటువంటి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేశారని వాళ్ళందరూ చాలా శారీరకంగా చాలా మంచిగా ఉన్నారు. మన తాతలు 80లో 90లో ఉన్న వాళ్ళు ఒక్కరన్నా మీరు అడిగి చూసారా, తాత నువ్వు ఇప్పుడు 85 ఏళ్ళకి వచ్చావు కదా, నువ్వు ఎటువంటి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసావు, నువ్వు ఏ రకమైన ఆహారాన్ని ఎప్పుడు ఏ టైంలో తిన్నావు, ఎంత తిన్నావు, అవి తిన్నావా ఇవి తిన్నావా అని చెప్తే అడిగలేరా? ఎందుకంటే నేను డాక్టర్గా ఉన్నాను కాబట్టి రోజు నాకు వచ్చే వేలాది మంది పేషెంట్స్లో పెద్దవాళ్ళు ముఖ్యంగా 70లు 80లు 90లు దాటినటువంటి వాళ్ళని నేను వాళ్ళ ఆహార శైలి ఏమిటి, వాళ్ళ జీవన శైలి ఏంటి అడిగినప్పుడు వాళ్ళ ఆహార శైలి మనకు పెద్దగా భిన్నంగా ఏమనిపించకపోయినా జీవనశైలి వాళ్ళ చాలా భిన్నంగా ఉంటుంది. అల్టిమేట్గా మనందరికీ కూడా కావాల్సింది జీవితం యొక్క ఆయుష్ని పెంచుకోవడమే కదా, ఆరోగ్యంగా ఉండడము, ఆయుష్ని కలిగి ఉండడము. అంటే ఆరోగ్యంగా ఉన్నటువంటి ఆయుష్ని కలిగి ఉండడం మనకు చాలా ముఖ్యం. అలాగని ఒక 20 ఏళ్ళు మంచాన్ని పడున్నాడు ఎవరిని గుర్తుపట్టలేదంటే అది పెద్ద జీవితం కిందకి ఏమీ రాదు. సో కాబట్టి ఆరోగ్యవంతమైనటువంటి ఆయుష్ని కలిగి ఉండడం మనందరికీ కావాల్సినటువంటి ఆశయం. సో కాబట్టి ఆహారాన్ని ఒక పద్ధతిగా తీసుకుంటూ శారీరక శ్రమ కలిగి ఉండడం అనేది చాలా వరకు చేయాలి. ఇందులో భాగంగా మీరు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయడం అనేది మీకు ఎందుకు అవుతుందనంటే, పాతకాలంలో వాళ్ళకి వాళ్ళ దైనందిన కార్యక్రమాల్లో శారీరకంగా శ్రమ చేయడం అనేది ఒక అంతర్భాగంగా ఉండేది. ఇప్పుడు మనకు అది ఉండటం లేదు. మన కాలు బయటికి పెడితే మన కారో వెహికల్ ఉంటుంది. ఎక్కువసేపు మనం టేబుల్ మీద కుర్చీ మీద కూర్చొని టేబుల్ మీద వర్క్ చేసుకుంటున్నాము. నడిచే అవకాశం చాలా తక్కువ, ఏదో మనం నడుస్తున్నాం. కాబట్టి మనం తప్పనిసరిగా ఇంకో రకమైన జీవన శైలిలో కొంచెం ఎక్కువ భాగాన్ని, కొంచెం భాగాన్ని శారీరక శ్రమ కోసం మనం ప్రత్యేకంగా కేటాయించాల్సి వస్తుంది. ఎందుకంటే మనం చేయలేకపోతున్నాం కాబట్టి. ఆ పాతకాలంలో అది అవసరం లేదు, వాళ్ళు నడుచుకుంటూనే తిరిగేవాళ్ళు, పొలానికి వెళ్ళినా పనులు చేసుకున్నా నడుచుకుంటూ కాయకష్టం చేసేవాళ్ళు. మనకు అలా ఉండటం లేదు కాబట్టి మనకి ఇంట్లో ఫ్రిడ్జ్లు వచ్చాయి, టీవీలు వచ్చాయి, ఇక రిమోట్లు వచ్చాయి, అలాగే వాషింగ్ మిషన్లు, గ్రైండర్లు అన్నీ వచ్చాయి. కాబట్టి మనకు అట్టే కష్టం ఉండటం లేదు. ఆ కష్టం కోసం ప్రత్యేకంగా రోజు ఒక గంట 2 గంటలు మనం కేటాయించాలి. సో మీ ఉద్యోగం ఏంటో మీరు చేసుకోండి, మీ వ్యాపారం ఏంటో మీరు చేసుకోండి, మీ అభిరుచులు ఏంటో మీరు తీర్చుకోండి. అదేవిధంగా కనీసం ఒక గంట 2 గంటలు మీ కేవలం మీ శరీరాన్ని గౌరవించడం కోసం ఒక సమయం కేటాయించాలి. నీ శరీరాన్ని గౌరవించడం అనేది నేను చెప్తాను, ఎందుకంటే శరీరాన్ని గౌరవించుకోవడం మనందరికీ అత్యంత ప్రధానమైనటువంటి, ఎందుకంటే జీవితకాలానికి మనకు ఒక రకమైన సర్వీస్ చేస్తూ జీవితాంతం మనం చెప్పినట్టుగా మనం పనిచేసి మనకి కష్టం కలగకుండా మనం చూసుకోవడం అనేది శరీర యొక్క ధర్మం. అది పాటిస్తున్నప్పుడు దాన్ని గౌరవించవలసిన మన ధర్మం. కాబట్టి శారీరక శ్రమ చేయడమే చాలా ముఖ్యం. అందులో భాగంగా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఇవన్నీ చేయడం చాలా మంచివే, ఎందుకంటే మనం తినాల్సిన కంటే చాలా ఎక్కువనే తింటున్నాం కాబట్టి కొంత తక్కువ తింటే తప్పేం లేదు. అది ఒక పద్ధతిగా తింటున్నారు. పాతకాలంలో వాళ్ళు అన్నారు, మీరు పెద్దల కడే లేచి చక్కగా ప్రాతకాలాన చద్దనమో ఏదో తినండి, మళ్ళీ రాత్రిపూట సూర్యాస్తమయాన్ని కొంచెం అటు ఇటుగా భోజనం చేసేయండి అని చెప్పారు. అర్ధరాత్రి సాయం పూట చేస్తే, సాయంత్రం పూట భోజనం చేస్తే మీరు రాక్షసులు అవుతారనో, అర్ధరాత్రులు తింటే మీరు రాక్షసులు అవుతారనో కొన్ని శాపాలు పెట్టిన పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అలా తినకూడదు అని చెప్పడం కోసం వాళ్ళు మనకు అటువంటి అన్యాపదేశంగా చెప్పినట్టు. సో ఇప్పుడు మనము అదే ఆహారాన్ని కొంచెం పద్ధతిగా క్రమశిక్షణగా తినాలి. ఉపవాసం చాలా మంచిదా కాదా అన్నది శాస్త్రీయంగా రకరకాల డిబేట్లు జరిగాయి. నేను సైతం రంజాన్ కాలంలో మహమ్మదీయులందరూ కూడా వాళ్ళు ఫాస్టింగ్లో ఉంటారు కదా, వాళ్ళందరూ ఇలా చేస్తే వాళ్ళకి ఎలా అవుతుంది, వాళ్ళ శరీరంలో అంతర్గతంగా ఎటువంటి మార్పులు జరిగాయి అని చెప్పి తెలుసుకోవడం కోసం కొన్ని పరిశోధనలు చేసిన సందర్భాలు ఉన్నాయి. నేను కూడా సో కనిపెట్టింది ఏమిటంటే ఫాస్టింగ్లో వాళ్ళకి పెద్దగా చెడు జరగలేదు, ప్లస్ కిడ్నీ పరంగానే అవయవాల పరంగా వాళ్ళకి చెడు జరగలేదు. అంటే ఫాస్టింగ్ అనేది దాదాపుగా ఉపవాసం ఉండడం అనేది చాలా మంచిది అని అనుకున్నాం. పెద్దవాళ్ళందరూ నిరూపించారు దాన్ని. మన పద్ధతుల్లో కూడా భారతదేశంలో అనేక మంది అప్పుడప్పుడు అడప ఉపవాసాలు ఉంటారు. కానీ ఉపవాసాలు కూడా అందరికీ అన్ని విధాలుగా శ్రేయస్కరం కాదు. ముఖ్యంగా షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, బీపీ ఉన్నటువంటి వాళ్ళు, మందులు తీసుకున్నటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకి ఉపవాసం మంచిది కాదని మనం అనుకుందాం. వాళ్ళు సైతం క్రమశిక్షణగా కొద్ది మేరకు ఉపవాసం చేస్తే శరీరానికి చాలా మంచిది అని, ముఖ్యంగా కిడ్నీ జబ్బులు ఉన్నటువంటి వాళ్ళలో మేము ఉపవాసం అడపాదడపా మీరు చేస్తూ ఉండండి, కిడ్నీ యొక్క జబ్బు మరింత ముందుకెళ్లకుండా మీ ఉపవాసం తోడ్పడుతుందని కూడా మేము చెప్పగలిగాము. కానీ వ్యక్తిగతంగా మీరు చేయండి మీరు చేయండి చెప్పడానికి మేము వాళ్ళని వెతుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను ఉన్నదే ఒక స్టేట్మెంట్ లాగా అందరూ కిడ్నీ జబ్బు ఉన్న వాళ్ళందరూ కూడా ఉపవాసం చేయండి వారానికి 2-3 సార్లు అని చెప్పడం అన్నది మంచిది కాదు, అది శ్రేయస్కరం కూడా కాదు. ఎందుకంటే తెలియకుండా ఎవరికైతే అది ఉపయోగం కాదు, వాళ్ళు వాడితే కష్టమవుతుంది కాబట్టి. సో కాబట్టి తప్పనిసరిగా మీరు మీ డాక్టర్ని సంప్రదించి మీ శారీరక ధర్మము, మీకున్నటువంటి విషయం లోపల అవయవాల యొక్క పరిశ్రమ దాన్ని బట్టి మీకు అది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కానీ అది వీలవుతుందా లేదా, మీకు కుదురుతుందా లేదా, మీకు సరిపోతుందా లేదా అలా చెక్ చేసుకోండి. కాబట్టి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది ప్రతి ఒక్కరికి అందరికీ ఒకే రంగా లాభం చేయదు. నేను సైతం ఈ సలహా ఒక కొన్ని వందల మందికి చెప్పుంటాను. అందులో కొందరు బాగుపడ్డ వాళ్ళు, కొందరు పెద్ద ఉపయోగించుకోలేని వాళ్ళు, కొందరు నష్టపోయిన వాళ్ళు కూడా ఎందుకున్నారు. ఎందుకంటే కొంతమందికి నచ్చలేదు అలా తినడం. వాళ్ళు మళ్ళీ అర్ధరాత్రి లేచి మళ్ళీ అన్నం తినడం మొదలుపెట్టారు. నాకు కుదరలేదండి, నేను సాయంత్రం మీరు అన్నట్టుగా నేను 6 గంటలకు తినేశాను, కానీ ఆకలి తట్టుకోలేకపోయాను, మళ్ళీ ఆపి ఆపి కష్టపడి కష్టపడి రాత్రి 11 గంటలకు లేచి ఏదో కొంచెం తిన్నాను అన్నారు. నిజమే, మనిషి యొక్క స్వభావాన్ని మార్చడం అన్నది అంత సులభం కాదు. మనం అనుకుంటే జరిగేంత సులభమైతే ఆల్కహాల్ ఆపేయండి, స్మోకింగ్ ఆపేయండి అని చెప్పగానే అందరూ ఇలా చేయలేకపోతున్నారు ఇప్పుడు ప్రపంచం మొత్తంలో. అలాగే ఆహారపు అలవాటు మార్చుకోవడం కూడా అంత సులభం కాదు. అయితే శారీరక శ్రమ ఎక్కువగా లేనటువంటి సందర్భంలో మనకి మనగ్గా అనుకొని కొద్దిగా తక్కువ మోతాదులో అడపదడప కొద్ది కొద్దిగా తినాలని చెప్తూ ఉంటాను. అందుకే నేను అందరికీ చెప్తుంటాను, స్మాల్ అండ్ ఫ్రీక్వెంట్ మీల్స్ శాస్త్రీయ నిరూపితమైనటువంటిది కూడా. షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ రాకూడదు అనుకుంటున్నటువంటి వాళ్ళు కొద్ది మోతాదుగా అనేక సార్లు రోజుకి 4 లేదా 5 సార్లు కొద్ది కొద్దిగా తినడం అన్నది చాలా మంచిది. అందుకే దాదాపుగా నేను ఎప్పుడు కూడా 5 వేళ్లలా చూపిస్తూ ఉంటాను. ఉదయం పూట ప్రాతకాలాన కాస్త తొందరగా మీరు భోజనం చేయండి, దాన్ని బ్రేక్ఫాస్ట్ అంటాం కదా, అది కాస్త ఎక్కువగా తీసుకోండి. రోజంతా కూడా మీకు సరిపడే విధంగా ప్రోటీన్ పదార్థాలు, కార్బోహైడ్రేట్ పదార్థాలు సమృద్ధిగా ఉండే విధంగా ఈ బ్రేక్ఫాస్ట్లో చేసుకోండి. బ్రేక్ఫాస్ట్ అలా తొందరగా చేయడం అనేది చాలా మంచిది. దాదాపుగా 7:30 8 గంటల లోపల నేను బ్రేక్ఫాస్ట్ చేయమని చెప్తూ ఉంటాను. మంచి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత సుమారు 10:30 11 ప్రాంతంలో ఒక చిన్న స్నాక్ ఏదన్నా, మామూలు లేదనుకుంటే స్నాక్స్ దొరకకపోతే మనకు టీ, బిస్కెట్లు అట్లాంటివి ఏదో ఉంటాయి. బిస్కెట్లు లాంటి ఆధునిక పదార్థాలను పెద్దగా తీసుకోమని చెప్పను, కానీ మనందరికీ అలవాటైన పదార్థాల్లోనే మనం మార్చుకుంటూ ఉండాలి. కాబట్టి టీ కానీ చిన్న స్నాక్స్ కానీ తీసుకోవచ్చు. పొడుగాటుగా చాలాసేపు కూర్చొని కనీసం ఒక 45 నిమిషాలైనా కూడా లంచ్ చాలా నెమ్మదిగా చేయండి అని చెప్పడం కోసం ఈ మధ్యలో ఉన్న ఫింగర్ని చాలా వరకు లంచ్ చాలా నెమ్మదిగా చేయండి, చాలా పెద్ద మంచిగా తినండి, కడుపుండా తినకూడదు ఎప్పుడు కూడా, కడుపు ఎప్పుడు కాస్త ఖాళీగా పెట్టుకోండి, కానీ చాలాసేపు తినండి, అంటే చాలా చక్కగా నమిలి తినాలి అని చెప్పి చెప్తూ ఉంటాను నేను. తర్వాత మళ్ళీ 4 గంటలకి 4:30 ప్రాంతాల్లో ఒక చిన్న స్నాక్, అప్పుడు కూడా మళ్ళీ ఏమీ లేకపోతే మళ్ళీ చాయ్ అలాంటివన్నీ ఉండనే ఉంటాయి మనకు ఇండియాలో. సో కాబట్టి మనం తీసుకోవచ్చు, కానీ తొందరగా డిన్నర్ చేయండి. 6, 6:30 ప్రాంతాల్లో డిన్నర్ చేయడం అనేది చాలా వరకు మంచిది.
అయితే ఇది స్వానుభవంగా నేను తెలుసుకున్నది, అనేక మందికి చెప్పింది, వాళ్ళ అనుభవాల ద్వారా నేను అర్థం చేసుకున్నది ఏమిటంటే, ఈ రాత్రిపూట కొంచెం తొందరగా తినడం ద్వారా రకరకాల మంచి మార్పులు మీ శరీరంలో జరుగుతాయి. ఒకటి, రాత్రిపూట తక్కువ తినడం అన్నది మీకు పెద్దగా రాత్రిపూట పడుకున్నప్పుడు మీకు మెటబాలిక్ యాక్టివిటీ పెద్దగా ఉండదు కాబట్టి మీకు అట్టే అవసరం లేని కాలంలో ఈ పదార్థాలను మీరు తీసుకోకపోవడం ద్వారా మీరు శరీరానికి మంచి చేస్తున్నారు. ఒకవేళ మీరు పొరపాటున ఎక్కువ పదార్థాలు తీసుకుంటే ముఖ్యంగా క్యాలరీస్ అవన్నీ కూడా అక్కడ శరీరంలో అక్కడ ఇక్కడ పేరుకుపోతాయి, ఫ్యాట్ రూపంలో, కొవ్వు రూపంలో. కాబట్టి మీరు లావయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలా చేసుకోవడం ద్వారా లావయ్యే అవకాశం కొంచెం తగ్గవచ్చు, లేదా మీరు బరువు కూడా తగ్గవచ్చు. అలాగే కడుపు కాస్త ఖాళీగా ఉంటుంది కాబట్టి రాత్రిపూట తినగానే ఆలస్యంగా తిని పడుకుంటే వెంటనే మన కడుపు అంతా యాసిడ్తో తిన్న ఆహారం పైకి వచ్చేసి రిఫ్లక్స్ లాగా వచ్చేసి గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లక్స్ డిసీజ్ అంటుంటారు, GERD. అది చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కాసింత లావుగా ఉన్నటువంటి వాళ్ళకి, ఇష్టం వచ్చినట్టుగా ఏ టైంలో పడితే ఆ టైంలో పడుకునే వాళ్ళకి ఇది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రాత్రిపూట తక్కువ మోతాదులో భోజనం చేయడం అనేది మీకు ఈ విధంగా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ 5 సార్లు భోజనాన్ని కొంచెం కొంచెంగా చాలాసార్లు చక్కగా నమిలి తినడము, మితంగా తినడము, ఇవన్నీ చాలా మంచిది. ఇక దాంట్లో ఉన్న పదార్థాలు అంటారా, అది మీ అభిరుచి ఆధారంగా తినండి. మీరు వెజిటేరియన్ అయితే వెజిటేరియన్ తీసుకోండి, నాన్ వెజిటేరియన్ అయితే నాన్ వెజ్ తీసుకోండి. మీకు ఎటువంటి అభిరుచి ప్రకారం మీరు ఏం తింటారో తినండి, కానీ ఏది తిన్నా కూడా మితంగానే తినండి. అంత ఎంత మితం అని చెప్పి మళ్ళీ మీకంటూ మీకు వ్యక్తిగత క్రమశిక్షణ ఉండాలి. నేను చెప్పానో ఇంకెవరో చెప్పారో అని కాదు, అక్కడ ఎవరికి వాళ్ళకి క్రమశిక్షణ. మీరు తీసుకున్న ఆహారంలో కొంచెం బాగానే తగ్గించుకొని చూడండి. ప్రతిసారి కూడా భోజనం చేసినప్పుడు మీకు అర్థమైపోతుంది శరీరాన్ని ఎలా గౌరవించుకోవాలో, ఆహారాన్ని ఎలా ప్రేమించుకోవాలో.
Thank you sir.